హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజు షూట్ చేస్తుంది అనమాట. అంటే లాస్ట్ వీక్లో శుక్రవారం రోజు షూట్ చేస్తుందండి.
ఈరోజైతే పిల్లలు బెంగళూరు నుంచి అయితే వస్తున్నారండి. ఒక 4 డేస్ 5 డేస్ ఉండి వస్తామని చెప్పి వెళ్ళి 15 డేస్ తర్వాత అయితే పిల్లలు బెంగళూరు నుంచి ఈరోజు ఇంటికి వస్తున్నారండి. సో అక్కడ విశేషాలు ఏంటి అని కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా నేను మీతో ఈ వ్లాగ్లో అయితే మాట్లాడాను. వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు చూడండి. అండ్ నా వ్లాగ్స్ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేస్తారని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే యథావిధిగా లేచేసి 6 గంటలప్పుడు ఇంక ముగ్గు పెట్టడం అన్నీ అయిపోయి ఇంక పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట, ఎప్పుడెప్పుడు వస్తారా అని.
ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 7:30 అవుతుంది. కాకపోతే ఎండ చూడండి, 7:30 కూడా అయిందో అవ్వలేదు, 7:30 అయిందండి కరెక్ట్గా. కాకపోతే ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట, అసలు చూడడానికి కూడా వీలవ్వట్లేదు. సో ఇప్పుడే ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు మ్యాటర్ ఏంటంటే, పిల్లలు ఈరోజు బెంగళూరు నుంచి అయితే వస్తున్నారండి. బెంగళూరు నుంచి ఆల్మోస్ట్ స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా. ఇక అక్కడికి వెళ్ళి వాళ్ళ బాబాయ్ పిన్ని దగ్గర కొంచెం గారాబం ఎక్కువ అనమాట. ఇంకా వాళ్ళని అలా ఇలా కూల్ చేసి ఇన్ని డేస్ క్లాసెస్ జరగవు అది ఇది చెప్పి ఎన్ని రోజులైతే ఉన్నారు. ఈరోజు వచ్చేసి ఫ్రైడే. మళ్ళీ నైట్ కాల్ చేయించి ఈరోజు ఓకే కదా, రేపు సాటర్డే సండే ఈ 2 డేస్ మమ్మల్ని స్కూల్కి పంపించమంటే మేము వెళ్తాము అని చెప్పేసి అక్కడ డీల్ కుదుర్చుకొని వాళ్ళ డాడీతో మాట్లాడి ఆ మాట తీసుకున్నాక వస్తున్నారనమాట. చూపిస్తాను ఈరోజు. నేనైతే మామూలుగా తిట్టలేదు, ఎన్ని డేస్ అయిపోయింది, బుక్స్ అవి తీసుకోవాలి కదా, అందరు వెళ్తున్నారు అని చెప్పి తిడతా ఉన్నా. ఇప్పుడు వస్తున్నారంట. ఆల్మోస్ట్ ఇప్పుడు హైవే రీచ్ అయ్యారు, వచ్చేస్తారు. మార్నింగ్ 6:30కి అట్లయితే బస్ దిగారనమాట. 7 అయిపోయినట్లుందిలేండి. సో నిన్నంతా ఫుల్ ఎంజాయ్ చేసి ఈరోజైతే బాధతో అయితే ఇంటికి వస్తున్నారు. సో చూద్దాం వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయని. నేను కూడా చూసి చాలా రోజులు అయిపోయింది, అసలు నేను చూడలేకపోతున్నాను ఎండకి. అండ్ ఎండలో కూడా నేను కొంచెం కొన్ని డేస్ ఉండకూడదు, కొంచెం నాకు స్కిన్ ప్రాబ్లం ఉంది కదా, దానికైతే నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూసినట్లయితే నా స్కిన్ మీద ఏం లేదు అండ్ స్కిన్ కూడా చాలా బాగుంది. ఎండలో అయితే అసలు ఉండకూడదు అన్నారు, జస్ట్ ఒక 5 మినిట్స్ కూడా. సో ఇన్ని డేస్ ఉన్నారు కదా, మీకు బాధ ఏం లేదా అంటారేమో. బాధ అయితే ఉంటుందండి, కాకపోతే మన సేఫ్ ప్లేస్లో ఉన్నప్పుడు మనకు అవన్నీ తెలియవు. అండ్ బాగున్నారు కదా, వాళ్ళు హ్యాపీ ఉన్నారు కదా అనేది ఒక్కటే ఉంటుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే నా వర్క్స్, మన ప్రాబ్లమ్స్ ఇవి ఉంటాయి కదా. సో వాటి వల్ల అంత డీప్గా నేను థింక్ చేయను. ఒకవేళ ఆలోచన వచ్చినా కానీ డైవర్ట్ అయిపోతూ ఉంటా. దగ్గర దగ్గర ఈ హాలిడేస్ అంతా నా దగ్గరే నా దగ్గర లేరండి, అమ్మ వాళ్ళ దగ్గర, వాళ్ళ బాబాయ్ వాళ్ళ దగ్గరే ఉన్నారు. చూడండి వస్తున్నారు ఇప్పుడే.
చూడండి చూడండి, బుద్ధి లేని గాడిదలు వస్తున్నాయి. బుద్ధి లేని గాడిదలు. స్కూల్స్ స్టార్ట్ చేసి ఎన్ని డేస్ అయింది, ఎప్పుడు వస్తున్నాయి
అబ్బా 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 అబ్బా.
స్కూల్స్? వచ్చేది ఎప్పుడు? మోడల్ జల్లు వేసుకొని బెంగళూరు అంతా తిరిగి. బ్యాగ్లేయా పిల్లల బ్యాగ్లేయా?
ఉందో ఒకటే కదా.
బట్టలు లేవే. ఎన్ని డేస్ అయిపోయింది వెళ్ళి? ఎన్ని డేస్ అయిపోయింది? ఏడవట్లేదులే, చెమట మనకి రావు ఏడుపులు, చెమట వస్తుంది, చెమట వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ నా కొంచెం దూరం వెళ్ళి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి ఈక్వల్గా ఎంత ఇది ఎంత హైట్ వెళ్తాడు, ఏమి అట్లా స్కూల్కి పంపించండిలే, ఏడుపు వచ్చేస్తుంది. చూడండి ఇప్పటి నుంచి ఏడుపు స్టార్ట్ చేశాడు స్కూల్కి వెళ్ళాలని. ఇంకా ఎవరు గుర్తొస్తున్నారు చెప్పు?
డాడీ కార్లో చెప్పులు ఉన్నాయి.
ఎవరు గుర్తొస్తున్నారు? స్కూల్కి వెళ్ళవా? ఈరోజు వద్దని చెప్పాను కదా, ఈరోజు రేపు వద్దులే, మండే నుంచి వెళ్ళండి. మేడం ఏం అనలేదులే,
వెనక వెనక డోర్లో
మండే నుంచి అంట అందరూ వచ్చేది. ఆడుకోపో. మా రుత్విక్ బాగా సెన్సిటివ్ అండి. అరే ఏడకూడదు, ఇంకా నిన్ను మంచిగా మెచ్చుకుంటుంటే ధైర్యంగా ఉండాలి, అట్లా ఏడవకూడదు.
పాప పేపర్ తీసుకో.
ఎక్కడ తీసుకురాపు, టీ పెట్టాలి.
ఇది పాలు పట్టు చెప్పను.
ఈరోజు స్కూల్కి పంపించిన అనేసరికి రుత్విక్కి హ్యాపీనెస్ వచ్చేసి. ఏం పాలు తెలుసా, మర్చిపోయావా?
రోడ్లో
సరే, ఎవరు కొనిచ్చారు
దొడ్లో కాదు,
బాబాయ్.
చూపి రుత్విక్కి?
హెరిటేజ్ కాదు.
అవి వద్దురా అంటే అవి తీసుకున్నాడు.
అది అట్లా లాక్కొని అట్టు వేసుకోవాలి.
భలే ఉన్నాయి లోక్యడా డే,
ఇవి బాలకీర్తి దగ్గర ఉన్నాయమ్మా.
అందుకని చూసి తీసుకున్నావా?
కాదు, బాబాయ్ తీసుకోమన్నాడు.
బాబాయ్ గారు తెలుసా బాల్కీ దగ్గర ఉన్నాయనే.
కాదు తెలీదు, వచ్చాక ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నాడు.
తీసుకున్నాక తెలిసింది.
ఎవరికి బాబాయ్ అంటే నీకు అన్నాడు.
భలే ఉన్నాయి లో నడువు. భలే. ఎక్కడ తీసుకున్నారు? బెంగళూరులో?
బెంగళూరులో డిమార్ట్లో
బెంగళూరు డిమార్ట్లో. ఎన్నిసార్లు వెళ్ళావు డిమార్ట్కే?
2 సార్లు.
ఓకే,
విశాల్ మార్ట్ కూడా వెళ్ళా.
విశాల్ మార్ట్కి కూడా వెళ్ళా?
సినిమాకి తీసుకెళ్ళాడు.
సినిమా వెళ్ళావు, వండర్లా వెళ్ళావా?
ఇలా రుత్వి రోలర్ కోస్టర్ ఎక్కడము కాదు, రుత్విక్ ఒక్కటి ఎక్కడ, నా హైట్ సరిపోలే.
వండర్లా ఎలా ఉంది? భయపడలా?
నీ
మీకు రోలర్ కోస్టర్ ఎక్కారు. నేను ఎప్పుడు పొడుగు అవుతాను?
నువ్వెందుకు ఎక్కలేకపోయావు?
పొడుగులేను.
రెడ్ వచ్చిందా నీకు? గ్రీన్ వస్తే ఎక్కొచ్చా? సరేలే, నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తావు, నెక్స్ట్ ఇయర్ వెళ్తావు కదా బెంగళూరుకి, అప్పుడు ఎక్కేద్దులే. దాంటి పిలుస్తుంది పో. జడ ఎవరేశారు నీకు? లౌకి జడ పక్కింటి ఆంటీ కూడా ఫ్రెండేనా?
పక్కింటి ఆంటీ. నాకు కొంచెం కన్నడ వచ్చు.
అబ్బో, కన్నడ కూడా నేర్చేసావు అప్పుడే?
బేడ అంటే వద్దు అని.
ఓకే, ఇంకా
ఇంకా
బేకు
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ.
స్వల్ప స్వల్ప కొంచెం కొంచెం.
స్వల్ప స్వల్ప అంటే కొంచెం కొంచెం. ఇంకేమొచ్చు రుత్వి నీకు?
నాకు ఇంకా చాలా.
మరెందుకు బెంగళూరులో ఉన్న స్కూల్లో జాయిన్ అయిపోవచ్చుగా?
నెక్స్ట్ ఇయర్ వెళ్ళిపోద్దంట.
అవండి బెంగళూరు విశేషాలు అయితే. ఇంకా ఆ రోజంతా కూడా నాకు అవి తిరిగాము ఇవి తిరిగాము అని చెప్పడమే సరిపోయింది. తర్వాత అయితే నేను ఇంకా టీ పెట్టుకుందామని సురేష్ గారు అడిగారనమాట. పాల ప్యాకెట్ అయితే తెప్పించాను. అండ్ కొంచెం గేదె పాలు కూడా తీసుకుంటాను కదా, ఇంకా రేపటి నుంచి అయితే కొంచెం ఎక్స్ట్రా పాలు అయితే తీసుకుంటాను. మీలో కూడా కొంతమంది చెప్పారు, అనిత గేదె పాలు ఇవ్వడం బెటరే, కాకపోతే చూసి తీసుకోండి, బయట కంటే కూడా తెలిసిన వాళ్ళ దగ్గర అట్లాగా తీసుకోండి, పాలు ఇవ్వడం పిల్లలకి మంచిదే అని చెప్పేసి. ఈవినింగ్ టైంలో ఏదో ఒక టైంలో అయితే ఒకసారి ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఉదయాన్నే అంటే తాగలేరండి, ఎందుకంటే అప్పుడే టిఫిన్ తినాలి, అప్పుడే వెళ్ళిపోతారు కాబట్టి. స్కూల్లో అలా టిఫిన్ ఏం తినరు, ఇంట్లోనే తినేసి ఒకేసారి వెళ్ళిపోతారనమాట. అప్పటికే 9 అయిపోతుంది వాళ్ళు వెళ్ళేసరికి. అందుకని ఇంకా ఆ టైంలో మనకి బ్రేక్ఫాస్ట్ పెట్టడమే బెటర్ కదా. పాలు ఇంక మళ్ళీ 8కి పాలు ఇచ్చినా కానీ మళ్ళీ 9కి తినలేరు, ఎందుకులే అని చెప్పేసి ఇంకా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లేదంటే బాదం పప్పు ఇలాంటివి ఉంటాయి కదా.
చెప్పు ఆంటీ, పక్కింటి ఆంటీ నిన్ను పిలిస్తే ఏమని చెప్తావా? పిలిస్తే ఏం చెప్పద్దు రుత్వి?
ఇది ఇటు పండుకుంటుంది కాలు చెప్పుకొని, బేడా బేడా అంట. అప్పుడే నిద్రపోయలేదు అందుకని.
పక్కింటి చూసుకునేదండి ఇలా ఓకే అని, భలే ఫ్రెండ్లీగా ఉన్నారు. వీడియో కాల్ చేసినప్పుడు చూసాము, భలే చూసుకుంటుంది. హెయిర్ స్టైల్ కూడా తనే వేసింది. డైలీ ఒక హెయిర్ స్టైల్ వేసి నా ఫొటోస్ పెడతారనమాట, ఇట్లా హెయిర్ స్టైల్ వేసాము అది ఇది అని చెప్పి. భలే ఉంది కదా. అవును, నీ హెయిర్కి ఎలాగే వేసింది ఈ అమ్మాయి.
మళ్ళీ ఇట్లా
హెయిర్కి వేయడం అంత ఈజీ కాదు,
బాగా బాగా తీసేది.
భలే స్టిఫ్ ఉంటుంది లౌక్య హెయిర్.
రెండు
నేనే కొంచెం హెయిర్ స్టైల్ చేయడానికి భయపడతా తినకి.
చూడు, వీడియో మిషన్స్ వీడియోస్ తీస్తుల్లా మగ్గం వర్క్ అని చూపించింది. అవన్నీ చూపిస్తే బాగున్నది అని నా డ్యాన్సులు కూడా చూపించింది.
బెంగళూరు నుంచి మన దగ్గరకు రమ్మనిందా వర్క్ వేసుకోవడానికి?
రమ్మన్లా కానీ చూపించింది.
అవండి బెంగళూరు విశేషాలు అయితే చాలా చెప్తూ ఉన్నారు. కాకపోతే మీకు వింటే బోర్ కొడుతుందని నేను ఇంకా కొంచెం వరకే కొన్ని కొన్ని మెయిన్ పాయింట్స్ అయితే షేర్ చేశాను. ఫుల్ ఎంజాయ్ చేశారంట. అండ్ నిన్న కూడా అంటే వాళ్ళు నెల్లూరుకు రాకముందు కూడా బెంగళూరులో వండర్లా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి మార్నింగ్ 9కో 10కో వెళ్ళారంట. ఈవినింగ్ వరకు అక్కడే ఉండి దాని తర్వాత అయితే మళ్ళీ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి 11కి బస్ ఎక్కారనమాట. చాలా డల్గా వచ్చారు, బాధ అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా చాలా ఏడ్చుకుంటా వచ్చారండి బెంగళూరు నుంచి.
స్కూల్స్ స్టార్ట్ అయ్యే ముందే వెళ్ళారు. లాస్ట్ ఇయర్ నేను సురేష్ గారు వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. బట్ అప్పుడు నేను వ్లాగ్స్ అవి ఏం షూట్ చేయలేదు, స్టాప్ చేసేసున్నాను యూట్యూబ్ అనేది, దానివల్ల మీకు షేర్ చేయలేదు. సో అలా జరిగింది. అండ్ ఈ ఇయర్ కూడా ఇలా ఇదే చాలా విశేషాలు చెప్పారు. అక్కడి నుంచి రావాలి అంటే చాలా బాధపడతారనమాట.
ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మీకు ఒక విషయం క్లారిటీ చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడు సిచ్యువేషన్ పిల్లల్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది పిల్లల్ని వాళ్ళ పిన్ని బాబాయ్ ఎంత బాగా చూసుకుంటారు అనేది. బట్ మీరేం మాకు చెప్పట్లేదు అంటే నాకు బుద్ధి వచ్చిందండి. నిజం చెప్పాలంటే యూట్యూబ్లో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. బట్ నాకు అది స్టార్టింగ్లో తెలిసేది లేదు, అంటే ప్రతిదీ మాట్లాడేసేదాన్ని అనమాట. వన్స్ తెలుసుకున్న తర్వాత అరే ఎందుకు నేనేదో యూట్యూబ్ స్టార్ట్ చేశానని చెప్పేసి నా కోసం వీళ్ళందరూ ఇబ్బంది పడాలా, వాళ్ళకి ఇష్టం లేకపోయినా నాకు వీడియోస్లో కనిపించాలా. సో నేనంటే నా ప్రొఫెషన్ ఇది, నేను వచ్చేసాను, ఇంకేం చేయలేను. నా ఫ్యామిలీ గురించి అంటే సురేష్ గారి గురించి, పిల్లల గురించి చెప్పుకుంటాను. ఇంకా ఫ్యామిలీస్ అందరినీ తీసుకొచ్చేసి వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి మాట్లాడడం ఇవన్నీ నాకు నచ్చలేదు. అందుకని చెప్పేసి నేను యూట్యూబ్లో ఫ్యామిలీస్ని ఇంటరాక్ట్ అవ్వనివ్వట్లేదు.
ఇంకా దానికి మీరు 100 అర్థాలు తీసుకున్నా
నేను ఏం చేయలేనండి, ఎందుకంటే మీ అందరికీ నేను ఇంక నుంచి లొంగను కాబట్టి. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు, నన్ను నేను నిరూపించుకోవాలి అని చెప్పేసి ఆవేశపడిపోయేదాన్ని. బట్ వద్దండి, ప్రతిదీ కాలం సమాధానం చెప్తుంది అన్నట్లు కాలానికే వదిలేస్తాను. నేను ఏంటి అనేది నాకు తెలుసు, నా ఫ్యామిలీకి తెలుసు, నా హస్బెండ్కి తెలుసు. ఇంకెవ్వరికి నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే నా ఫ్రెండ్స్ ఎవరైతే నాకు దగ్గరగా ఉంటారో వాళ్ళందరికీ తెలుసు నా గురించి. ఇంకా నేను ఎవరికి ప్రూవ్ చేసుకోవాలి, నా గురించి తెలియని వాళ్ళకి నేను ఏం ప్రూవ్ చేసుకోగలను? అందుకని చెప్పేసి నేను గమ్ముగా అయిపోయాను అనమాట. కూల్గా ఉండడం స్టార్ట్ చేశాను. సో అది. అండ్ ప్రజెంట్ యూట్యూబ్ ఎలా తయారైందంటే అండి, ఒక ఫ్యామిలీలో ఇద్దరు కనుక యూట్యూబ్ స్టార్ట్ చేశారనుకోండి, ఇక్కడికి వెళ్ళి వాళ్ళ గురించి, అక్కడికి వెళ్ళి వీళ్ళ గురించి. రీసెంట్ టైమ్స్లో నేను ఒక 4-5 ఛానల్స్ చూశాను. నా గురించి పక్కన పెట్టేశాను, నాది ఎండ్ అయిపోయింది. నార్మల్గా చెప్తున్నాను, రీసెంట్గా ఒక 1 or 2 మంత్స్లో నేను ఫాలో అయినంత వరకు ఇద్దరండి, ఇద్దరు ఏంటంటే తోడి కోడలు అనుకుంటా స్టార్ట్ చేశారు. సో వాళ్ళకి ఫైట్స్ అండి. కరెక్ట్గా స్టార్ట్ చేసేటప్పుడు అతుక్కొని మంచిగా ఉంటామన్నమాట. వన్స్ ఎప్పుడైతే ఒక 1 year అయిపోయిందో, ఈవిడ దగ్గరికి వెళ్ళి నువ్వు చాలా బాగుంటావు, నువ్వు చాలా జోగియల్గా ఉంటావు, నువ్వు చాలా ఫన్నీగా ఉంటావు, నువ్వు చాలా నీట్గా ఉంటావు, అవతల ఆవిడ ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది, ఆవిడ డబ్బుల కోసం ఇది చేస్తుంది. సో ఇద్దరు ఎవరిలో అయినా కానీ నెగిటివ్స్ ఉంటాయి. బట్ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్పడం వల్ల ఏంటంటే తెలియకుండానే మనలో మనకి ఒక కోపము, ఒక శత్రుత్వం అనేది ఏర్పడిపోతుంది అనమాట. రీసెంట్ టైమ్స్లో అవి నేను చాలా చూశాను. అవన్నీ ఎందుకంటే ఎగ్జాంపుల్కి ఒక హస్బెండ్ అండ్ వైఫ్కి రీసెంట్గా గొడవ జరుగుతుందండి. నేను చాలా ఇయర్స్ నుంచి, అంటే చాలా ఇయర్స్ అంటే ఒక 2 years నుంచి నేను యూట్యూబ్లో ఉంటున్నాను కదా, ఒక ఛానల్ చూసిన తర్వాత అరే వీళ్ళు క్లిక్ అవుతారా, వీళ్ళు ఒక స్టేజ్కి వెళ్తారు అని నాకు స్టార్టింగ్లో అనిపించింది. ఆ ఛానల్ వాళ్ళకి ఇప్పుడు ఏమైందంటే హస్బెండ్ అండ్ వైఫ్కి గొడవ జరుగుతుంది. స్టార్టింగ్లో నేను చూసేటప్పుడు ఏంటంటే వైఫ్ని తిట్టేవాళ్ళు అనమాట కామెంట్స్లో. వాళ్ళు కామెంట్స్ కూడా డిలీట్ చేసుకోరు, అలాగే వదిలేస్తూ ఉంటారు.
కామెంట్స్‌లో వైఫ్‌ని తిట్టేవాళ్ళు. వైఫ్‌కి నీట్‌గా పనిచేయడం రాదు, వంటలు చేయడం రాదు, నవ్వడం రాదు, మాట్లాడడం రాదు ఇలాగని చెప్పి. అట్ ప్రెజెంట్ ఏంటి అంటే హస్బెండ్‌ని తిట్టడం స్టార్ట్ చేస్తారనమాట. ఆయనకి డబ్బు పిచ్చి ఎక్కువ, అదెక్కువ, ఇదెక్కువ అని చెప్పి. ఇద్దరికి నెగెటివ్స్, పాజిటివ్ ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్‌కైనా ఉంటాయి, ఫ్రెండ్స్‌కైనా ఉంటాయి, సిస్టర్స్‌కైనా ఉంటాయి. బట్ ఈ యూట్యూబ్‌లో ఏమైతుందంటే ఒకరి గురించి ఒకరు అనడం వల్ల కొన్ని రోజులకి వాళ్ళకి వాళ్ళే ఒక శత్రువుల్లాగా తయారైపోతున్నారు. స్ట్రాంగ్‌గా ఉన్న రిలేషన్స్ అనుకోండి అర్థం చేసుకుంటారు. మిగిలిన రిలేషన్స్ అనేవి అర్థం చేసుకోకుండా ఒక పగలు, ప్రతీకారాలు ఏర్పడిపోయాయి. ఇప్పుడు అదే అర్థమవుతుందండి. ఇప్పుడు ఆ హస్బెండ్ ఏమంటారంటే, "నువ్వు ఏదన్నా కొనిస్తేనే, షాపింగ్ చేస్తేనే నువ్వు హ్యాపీగా ఉంటావు." అంటే కొన్ని రోజుల ముందు అవి కామెంట్స్ వచ్చేవి. ఇప్పుడు ఆయనకి ఎలా అయిపోయిందంటే వాళ్ళు చెప్పేదే నిజం. యూట్యూబ్‌లో అందరు చెప్తున్నారు కదా! అని చెప్పేసి వాళ్ళ వైఫ్‌నే నిందించడం స్టార్ట్ చేశారు. అండ్ వైఫ్ ఎప్పుడు మాట్లాడరులెండి. సో, అలా తయారైపోయింది. చూస్తుంటేనే జాలనిపిస్తుంది. అరే! యూట్యూబ్‌లో ఏదో బ్రతకడం కోసం మంచిగా వస్తే, ఎక్కడేంట్రా బాబు రిలేషన్స్‌కి రిలేషన్సే కాకుండా పోతున్నాయి అనిపించేలాగా అనిపిస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్‌లో యూట్యూబ్ అనేది. కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి. నేను నేర్చుకున్న గుణపాఠం అయితే ఇదండి 5 ఇయర్స్‌లో. ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఏ రిలేషన్‌లో అయినా. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ఖచ్చితంగా ఏ రిలేషన్‌లో అయినా డిస్టెన్స్ అనేది ఉండాలి.
చిన్న విషయానికి ఇంత క్లాస్ పీకాను మీకు. అది నేను ఇంక నుంచి పర్సనల్ విషయాల గురించి అండ్ నా ఫ్యామిలీస్ గురించి నేను మాట్లాడాలి అనుకోవట్లేదు, మాట్లాడను. ఇంకా కొంతమంది ఇప్పుడు అమ్మ తరపున వాళ్ళు ఉన్నారు కదండీ! వాళ్ళు చాలా పాజిటివ్‌గా తీసుకుంటారనమాట. కానీ ఎక్కువగా నేను వెళ్ళనండి. ఇప్పుడు నాకు కొన్ని బాధ్యతలు పెట్టుకున్న తర్వాత పరిగెత్తుకుంటూ నేను ఫంక్షన్స్‌కి తిరగలేను కదా! సో, నాకు ఎంతవరకు ఇంపార్టెంటో అంతవరకు నేను వెళ్ళగలనే తప్ప నేను ఇంట్లో వర్క్స్ వదిలేసి, పిల్లల్ని వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళాలంటే నా వల్ల కాదు. మేము ఎవరొకరం అటెండ్ అవుతూ ఉంటామనమాట మా ఫ్యామిలీలో. సో, ఇంకా పిల్లలు వచ్చి రాగానే అమ్మ దోస తినాలనిపిస్తుంది అమ్మ అని అడిగారండి. ఇంకా లౌక్యకి చాలా రోజులు అయిపోయింది. లౌక్య మీరు ఇంతకు ముందు కూడా చూసినట్లయితే ఎక్కువగా నేను దోసలు వేస్తుంటాను. వారంలో ఒక 2-3 రోజులైనా కానీ దోసలు ఉంటాయి. పిల్లలకి బాగా ఇష్టం. సో, ఎగ్ దోశ ఒక రోజు అలా వేస్తూ ఉంటాననమాట. ఇప్పుడు దగ్గర దగ్గర 2 మంత్స్ అయిపోయింది కదా! అమ్మ దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ అటు వెళ్ళేసరికి వాళ్ళకి తినాలనిపించింది. వచ్చి రాగానే లౌక్య అడిగింది అనమాట, అమ్మ నాకు దోశ తినాలనిపిస్తుంది నీ చేత్తో అని చెప్పేసి. సరేలే ఇంకా టిఫిన్ కూడా ఏం లేదు కదా అని చెప్పి దోశ పిండి అయితే నేను వేయలేదండి. సురేష్ గారిని ఇక్కడ ఎప్పుడైనా మాకు అవసరం అయింది టిఫిన్ అనుకున్నప్పుడు ప్యాకెట్స్ దొరుకుతాయి అనమాట. తిరుమల దోశ పిండి బాగుంటుంది, ఇంకా తీసుకురాపో లౌక్య అడుగుతుంది అని చెప్పేసి ఆల్రెడీ దోశకి రేపటికి వేశాను. ఇంక ఈ రోజు కూడా నాకు దోశ కావాలమ్మా అని అడిగిందనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా దోశ పిండి అయితే తెప్పించాను. బాగానే ఉంటుందండి దోశ పిండి. ఇంకా సరేలే ఇంకా అడిగారు కదా, ఇంక టిఫిన్ కూడా ఏం లేదు, నేను ఇంకా ఉప్మా ఏదైనా చేసేద్దాం అనుకున్నా. బట్ ఉప్మాలు అవన్నీ పిల్లల గురించి తెలిసిందే కదా, అస్సలు తినరు. ఇంకా సరేలే తీసుకురాపో అని చెప్పేసి దోశ పిండి అయితే తెప్పించాను. ఎప్పుడైనా దోశ పిండి ఇంట్లోనే చేస్తూ ఉంటానండి, ఎప్పుడు రేర్గా.
ఇప్పటికి థర్డ్ టైం అలాగనుకుంటా ఇంట్లోకి వచ్చిన తర్వాత దోసపిండి తెప్పించడము. అవసరం, అది కూడా బాగుంటుంది ఈ బ్రాండ్ అయితే. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా అవసరమైతే తెప్పించుకుంటాను తప్ప ఆల్మోస్ట్ నేనే వారంలో ఒకసారైనా కానీ దోశకి వేస్తాను. ఒక 3 డేస్ వస్తుంది. ఒక 3 డేస్ ఉప్మా చేస్తాను ఒకరోజు, అండ్ ఒకరోజు ఇడ్లీ చేస్తాను. అలా మార్చుకుంటూ ఉంటాను. 2-3 డేస్ మాత్రం కంపల్సరీ దోశలు ఉంటాయండి. పిల్లలకి బాగా ఇష్టం, వాళ్ళు అవే ఇష్టంగా తింటారు.
ఎప్పట్లాగానే
ఇంకా మళ్ళీ నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఈ వీడియో వచ్చేసి కొంచెం నేను లేట్గా పెడుతున్నానండి. లాస్ట్ వీక్ నుంచే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. కొంతమంది అంటూ ఉన్నారు అంతా ఇద్దరే ఉన్నారు, పిల్లలు లేరా, స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా అని. సో లాస్ట్ వీక్లోనే పంపించానండి. బట్ వీడియోస్ కొంచెం లేట్ అయ్యాయి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. కొంచెం వీడియోస్ నేను మధ్యలో స్కిప్ చేయడము, దానివల్ల డిలే అవుతూ వస్తున్నాయి అనమాట. సో తర్వాత అయితే ఇంక దోశ పిండి నార్మల్ గరిటతో కలిపే కంటే కూడా కొంచెం చేత్తో మిక్స్ చేసామనుకోండి, ఉండలు అవి లేకుండా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి హ్యాండ్తో అయితే కలిపేశాను. దాని తర్వాత ఇంకా చేశానండి పల్లీ చట్నీ.
ఇంకా చట్నీ కూడా.
నార్మల్గా నాకు దోశలోకి టమాటా కారం చేసుకుంటాం కదా, పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటుంది. తీయగా ఉండదు కానీ పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. సో అది బాగా ఇష్టం. బట్ పిల్లలకి ఇలా పల్లీ చట్నీ ఇష్టం అండి. సరేలే అని చెప్పేసి ఇంక పల్లీ చట్నీ అయితే చేశాను. చూసారు కదా, దోశలు బాగా వస్తాయండి, పల్చగా వస్తాయి. బట్ మనం చేసుకునేంత కాదు కానీ బెటర్ అండి, తినగలం. కొన్ని కొన్ని దగ్గరలో అయితే బయట దోశ పిండి, ఇడ్లీ పిండి ఏవైనా కానీ అస్సలు బాగోవు. ఇవేంటంటే పర్లేదు బాగుంటాయి. అందుకని చెప్పి ఎప్పుడైనా మనకి ఇంక ఎమర్జెన్సీ బయట టిఫిన్ అయితే అస్సలు తినరు కదా పిల్లలు. అందుకని ఇక్కడ ఇంతకు ముందు అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారండి, అప్పుడప్పుడు కొంచెం తీసుకునే వాళ్ళము. ఇప్పుడు వాళ్ళు కూడా హోటల్ లేదనమాట. ఇంక అందుకని ఎప్పుడైనా అవసరమైతే ఇట్లా దోశ పిండి తెప్పించి ఆదివారం అలాంటప్పుడు దోశలు తినాలనిపిస్తుంది, చికెన్ దోశ. అలాంటప్పుడు ఇంట్లో దోశ పిండి ఉండదు కదా, ఒక ప్యాకెట్ అలా తెచ్చుకుంటే ఫ్యామిలీకి సరిపోతుంది. సో బయట ఫుడ్ ఇది కూడాని, కాకపోతే కొంచెం బెటర్ అనుకోవచ్చు. సో అదనమాట. దోశలు చూసారు కదా, పర్లేదు కదా, బాగానే వచ్చాయి, పల్చగా వస్తాయి. అండ్ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారండి. లౌకి అయితే మా చాలా రోజులైందమ్మా నువ్వు చేస్తే దోశలు బాగున్నాయమ్మా అని చెప్పి పొగడేస్తా ఉంది. దాని మాటలు నమ్మకండి, ఎక్కడికి వెళ్తే అక్కడ మాటలు చెప్తుందండి. అమ్మ దగ్గరికి వెళ్ళింది అనుకోండి, అమ్మమ్మ నువ్వు సూపర్ చేస్తావు, అమ్మమ్మ ఇలా చేస్తుంది అంటది. మళ్ళీ వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళింది అనుకోండి, మా మమ్మీ ఇలా చేస్తుంది పిన్ని, నువ్వైతే చాలా వెరైటీస్ చేస్తావు అని చెప్తుంది. సో అది మా అందరికీ అలవాటు అయిపోయింది. సో అలా మాట్లాడుతూ ఉంటుంది, ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళని పొగుడుతూ మంచిగా పెట్టించుకొని తినే టైప్ అండి లౌక్య.
చెప్పు, మాట్లాడు ఫ్రెండ్స్తో.
హాయ్ ఫ్రెండ్స్, దోశ నేనే వేసాను, ఎట్లా ఉండొచ్చు?
నువ్వేసావా? అబద్ధాలు చెప్పకు.
చూడండి
లౌక్యకి నా దోశలు తినాలనిపించింది అంటండి. ఏదో ఒకటి ఉప్మా ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే ఇంకా రాగానే అమ్మ నాకు నీ దోశలు తినాలని ఉంది అని అడిగింది. ఇంక సరే అని చెప్పి దోశలు అయితే వేశాను. రుత్విక్ అయితే వాళ్ళ డాడీతో పాటు బయటికి వెళ్ళి ఉన్నాడండి. వచ్చాక వాళ్ళిద్దరికి వేడివేడిగా వేసిస్తాను.
మమ్మీ దోశలు చాలా రోజులైందండి తిని.
మా పిన్ని కూడా కొంచెం బాగా వేస్తుంది.
వాళ్ళ పిన్ని చాలా వెరైటీస్ చేసి పెట్టిందంటండి.
అవును, పప్పుల్స్ కానీ అన్నీ మా బాగున్నాయి.
ఏమేం చేసింది?
పప్పుల్స్, మళ్ళీ చికెన్, మళ్ళీ ఇవి చీజ్ బాల్స్ లాంటివి, చీజ్ చికెన్ బాల్స్ అనుకుంటా.
చాలే బెంగళూరు కబుర్లు. మమ్మీ దోశలు ఎలా ఉన్నాయి? పిండి మంద కాదు నాన్న, బయటది. రేపు మన దోశలు పిండి పెట్టాను, నానబెట్టాను బియ్యం అవి. రేపు బాగుందా?
దోశలు అట్లానే ఉన్నాయి అయినా కానీ.
అవునా, మన దోశలు రేపు ఇంకా ఎర్రగా వస్తాయి. రేపు బాగా చేస్తానులే, కారం దోశలు వేసుకుందామా? సో ఇదండి మార్నింగ్ అయితే అసలు ఇంకా మామూలుగా లేదు, చెమటలు అయితే ఒకవైపు వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట తెలియకుండానే. ఇంకా కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా పూజ కూడా ఉంది. టైం అయితే కరెక్ట్గా 9 అయిపోయిందండి. ఇప్పుడు వెళ్ళేసి నేను స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకుంటాను. సురేష్ గారికి కొంచెం పనుండి బయట వరకు వెళ్ళారు. మోస్ట్లీ ఒక 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో అయితే వచ్చేస్తారు. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. morning routine షేర్ చేశాను. పిల్లలు వచ్చిన తర్వాత ఎంతైనా ఎంత కష్టం పడినా కానీ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం మనకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అంటే కొంచెం ఫ్రీగా ఉంటే బాగుంటుంది అనేలాగా ఒకసారి అనిపిస్తుంది. ఎంతైనా కానీ పిల్లలు ఉంటే ఎంత కష్టమైనా వాళ్ళకి చేసి పెట్టినప్పుడు ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూడండి, అది వేరే. Okay friends, bye bye.
Bye bye.